వెల్కమ్ టు టీఏటీ న్యూస్ మన ఛానల్ మరణిస్తాం బీఆర్ఎస్ తో టీబీజేకేఎస్ కి సంబంధం లేదని ప్రకటించే అధికారం నైతికత మంతని బీఆర్ఎస్ ఇన్ఛార్జి పుట్ట మదుకు లేదు అని టీబీజేకేఎస్ నాయకులు అన్నారు గోదావరి కనిలోని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య మాదాస్ రామ్మూర్తి మాట్లాడుతూ ఆరు జిల్లాల్లోని పదకొండు డివిజన్లు విస్తరించి ఉన్న టీబీజీకేఎస్ నిర్మాణాన్ని కేవలం పెద్దపల్లి జిల్లాలోని మంత్రి ప్రాంతానికే పరిమితమైన నాయకుడు పుట్టమొదకు బీఆర్ఎస్ తో టీబీజికేస్ కు సంబంధం లేదని ప్రకటించే అధికారం నైతికత లేదని అన్నారు ఇది బీఆర్ఎస్ ను నష్టపరిచి టీబీజీకేఎస్ ని విచ్ఛిన్నం చేసే కుట్రగా తాము భావిస్తున్నామన్నారు ని నిర్మాణాన్ని అతలకుతలం చేసిన అనేక సంఘటనల నుండి సంఘాన్ని కాపాడి తిరిగి కార్మికులలో సంఘాన్ని నిలబెట్టుటకు ప్రయత్నిస్తున్న క్రమంలో యూనియన్ లో రాజకీయ జోక్యాన్ని పూర్తిగా నిలిపివేయటకు రాష్ట్ర స్టీరింగ్ కమిటీలో తీర్మానం చేసుకున్న సందర్భంగా తేదీ జరిగిన యూనియన్ జనరల్ బాడీలో యూనియన్ నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా మిర్యాల రాజిరెడ్డి కాపు కృష్ణని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది అని పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయాలని పార్టీ అనుసంధానమై చేయాలని కేటీఆర్ ఆదేశించడం జరిగింది అని దాని వెలుగులోనే ఆరు జిల్లాలో టిఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల విజయం కోసం టీబీజిఎస్ శ్రేణుల్ని పనిచేయడం జరిగింది అని అన్నారు యూనియన్ లో రాజకీయ జోక్యాన్ని నివారించి పూర్తిగా ట్రేడ్ యూనియన్ నిర్మాణ పద్ధతిలో యూనియన్ నడపాలని భావించి దానికి తగ్గట్టుగా పనిచేస్తున్నామని ఈ పరిణామ క్రమంలో యూనియన్ నిర్మాణం కొరకు గాని పార్టీతో యూనియన్ అనుసంధానం కోసం గాని ఎటువంటి అవగాహన లేని పుట్టమధు తన స్థాయిని మించి ప్రకటనలు చేయడం అవివేకమని వారి చర్యలను టీబీజేకేఎస్ తీవ్రంగా ఖండిస్తున్నదని అన్నారు సింగరేణి కార్మికులకు అనేక హక్కులు సాధించి పెట్టిన టీబీజేకేస్ కేసీఆర్ కేటీఆర్ ఆదేశాల ప్రకారం కుప్లేశ్వర్ మార్గాన్ని దేశంలో కార్మికుల కొరకు లేని పోరాటాలు చేస్తామని నిజాయితీతో కూడిన కార్యాచరణను కొనసాగిస్తామని కార్మిక వర్గానికి హామీ ఇస్తూ సంఘాన్ని పరిచే కుట్రలు చేస్తున్న వారి చర్యలను తిప్పికొట్టాలని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు ఈ సమావేశంలో కేస్ నాయకులు నాగేళ్లి సాంబయ్య వడ్డెపల్లి శంకర్ పర్లపల్లి రవి పింగిలి సంపత్ రెడ్డి చేల్పూరి సతీష్ పాషం రెడ్డి గండి శ్రీనివాస్ చిరుకలపల్లి శ్రీనివాస్ జనగమ్మ మల్లేష్ కొండ్ర అంజయ్య కొయ్య రమేష్ గాన్ల సతీష్ తదితరులు పాల్గొన్నారు ఆయనకు సంబంధం లేని విషయాలల్లో జోక్యం చేసుకొని ఆయన పరిధి దాటి మాట్లాడడాన్ని తెలంగాణ బొగ్గుగాని కార్మిక సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది ఇటువంటి అనవసర ప్రేలాపన వల్ల ఇప్పటికే పార్టీ మీ మీరు మీ అనుచరుల వల్ల మంత్రి ప్రాంతంలో తీవ్ర నష్టం కలిగింది అది ఇతర ప్రాంతాలకు కూడా సోకకుండా చూసుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం ఇవాళ కోల్బెల్ట్లో టీబీజి కేసు నాయకులు లేదా సింగరేణి కార్మికులు ఉండేదే మొత్తం నలభై వేల మంది కార్మికులు ఒక్కొక్క కాన్స్ట్యూ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి రెండు లక్షల పైచీలకు ఓటర్లు ఉన్నారు మేము అంతగా ప్రభావితం చేయగలిగే అంత ఆ స్థాయిలో కానుకుంటే మొత్తం ఈ పది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కూడా సింగరేణి నాయకులకు సింగరేణి కార్మికులకే టికెట్ ఇవ్వాలి వీళ్ళకి టికెట్లు ఇవ్వడానికి అడగడానికి కూడా అర్హత లేదని ఈ సందర్భంగా స్పష్టం చేస్తాను ఇది రాష్ట్ర పార్టీ కూడా గుర్తించాలని కోరుతా ఉన్నాం ఇవాళ టీబీజీ కేసు స్వతంత్రంగా ఒక ట్రేడ్ యూనియన్ పాలసీలో ట్రేడ్ యూనియన్ పద్ధతిలో నడపాలనేటువంటి లక్ష్యం కొద్దీ మార్చి ఇరవై మూడున రాష్ట్ర స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేసి దాంట్లో నిర్ణయం తీసుకున్నాం ఇవాళ మా లక్ష్యం ఏదైతే ఉన్నదో సింగరేణి పరిశ్రమను కాపాడాలి సింగరేణి కార్మికుల హక్కులను కాపాడాలి సింగరేణి కార్మికులకు కొత్త హక్కులు తీసుకురావాలి వాళ్ళ కుటుంబాల సంక్షేమం కోసం పనిచేయాలనేటువంటి లక్ష్యం కొద్దీ ఇవాళ టీపీ జీకేశ్ స్వీకారం చుట్టింది ఇవాళ ఇరవై నాలుగో తారీఖు నాడు వాళ్ళ జనరల్ బాడీలో దానికి అనుగుణంగా ఆనాడు చేసినటువంటి తీర్మానాలు ఆమోదింపజేసి ఆనాడు ఈ సంఘం రాష్ట్ర కమిటీకి పదకొండు డివిజన్ల నుంచి హాజరైనటువంటి యూనియన్ ప్రతినిధుల సమక్షంలో అధ్యక్షునిగా మిర్యాల రాజరెడ్డిని ప్రధాన కార్యదర్శిగా కాపు కాపుకృష్టిని ఎన్నుకొని ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం దీన్ని చూసి దీని గిట్టక ఈ సంఘం ముందుకు పోతే రేపు భవిష్యత్తులో ఈ నాయకులు మాకేమన్నా పోటీ అవుతారా లేకుంటే మా మా వాళ్ళ నష్టపోయిన వాళ్ళు ఇటువైపు చేరుతారనేటువంటి తప్పుడు ఆలోచనతో లేదా ఇప్పటికే చాలామంది ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి పదవులు అనుభవించి హోదాను అనుభవించి గౌరవాన్ని అనుభవించి ఇవాళ పార్టీ అధికారం లేకపోతే ఈ పార్టీ నుంచి బయటకు పోతారు ఆ పదువులోకి ఇట్లా పోదలుచుకుంటే మమ్మల్ని బదనాం చేసిపోవద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయదలుచుకున్నాం అవినీతి విషయాన్ని కనుక మాట్లాడదలుచుకుంటే ఈ సంఘంలో ఉన్న వాళ్ళ ఎవరి మీద గురించి అయినా మీరు ఏ రకమైన అవినీతి చర్య మీద ఫిర్యాదు చేస్తారో లేదా తెల్ల కాగితం తీసుకొని సంతకం పెట్టిస్తాం ఇది సిబిఐ ద్వారా విచారణ చేపిస్తారా సిబిసిఐ ద్వారా చెప్తారా లేదా జుడిషియరీ ఎంక్వైరీ అయినా మేము సిద్ధమే మా మీద లేకుంటే ఈ టిపీజికే సంఘంలో ఉన్న వాళ్ళ మీద కానీ టీపీజీకే నాయకుల మీద కానీ ఉపాధ్యక్షులు కానీ రాష్ట్ర కమిటీ మీద కానీ వచ్చిన వాటి మీద దేనికైనా సిద్ధమే మీరు మీ అంశాలు సిద్ధమేనా అని తేల్చుకోవాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇవాళ పార్టీ కష్టకాలంలో ఉన్నది ఇవాళ ఇప్పటికే శత్రువులు చేసిన దుష్ప్రచారం వల్ల పార్టీ నష్టపోయింది వాళ్ళతో జత కట్టవద్దని వాళ్ళతో కలిసి పనిచేయవద్దని వాళ్ళకు మరింత అవకాశం ఇచ్చే విధంగా వ్యవహరించవద్దని ఈ సందర్భంగా మది గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అంతేగాని ఇవాళ కార్మికుల కోసం నిలబడి ఇరవై ఒక్క ఏళ్ళుగా ఇవాళ వేచిబాటు సాధన పోరాటంలో కార్మికులకు ఇవాళ ఈ దేశంలో లేనటువంటి హక్కులను ఇప్పించిన కనుక టీపీజీ కేసుకున్నది వాళ్ళ ఈ దేశంలో మొత్తంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలన్నీ నాశనం చేసి ఉన్న ఉద్యోగాలు పడతా ఉంటాయి ఇక్కడ డిపెండెంట్ ఉద్యోగాలు ఇప్పించిన కనుక టీబీజీ కేసు ఉన్నది దానికి ఆమోదం తెలిపినటువంటి కేసీఆర్కు ఉన్నది మీరు ఆ వెలుగులో నిలబడి పనిచేస్తున్నారు మీరు ఆ కేసీఆర్ గారు ఇచ్చిన టికెట్ ద్వారా లబ్ధి పొందినారు మీరు అది మర్చిపోకుండా ఇవాళ కేసీఆర్ గారు స్థాపించినటువంటి పార్టీకి నష్టం లేకుండా నష్టం కలిగే విధంగా వివరించడం మంచిది కాదని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇదే వ్యవహారం మీకు వ్యక్తిగతంగా ఎవరి కోపతాపాలు ఉంటే మీరు వ్యక్తిగతంగా తేల్చుకోవాలి తప్ప సంస్థను సంఘాలను పార్టీని విచ్ఛిన్నం చేసే విధంగా వ్యవహరించవద్దని ఇది మంచిది కాదని మేము ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం వ్యక్తిగత ఆరోపణలు కానీ ఇవాళ సంఘం మీద వచ్చిన వాటి మీద మళ్ళీ ఇది రకమైన ప్రకటన వస్తే ఖచ్చితంగా అందరి వ్యక్తిగత విషయాలు కూడా అందరి అన్యాయాల విషయాలు కూడా అన్ని విషయాల మీద బహిరంగంగా మాట్లాడవలసి వస్తుంది అది మంచిది కాదని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం దాదాపు నలభై రోజులు చమ సమ్మె నిర్వహించి తెలంగాణ తీసుకురావడంలో కేసీఆర్కు వెన్నుగ ఉండి ఒక కీలక పాత్ర పోసిన తెలంగాణ భూభాగ కార్యక్రమ సంఘాన్ని ఇవాళ కుటమ్మది గారు బీఆర్ఎస్కు సంబంధం లేదని ప్రకటించడం చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాము మేము అసలు ఆయన స్థాయి ఒక మంత్రిని పాకెటే ఆయన కార్మిక రంగానికి ఏనాడు కూడా సేవలు చేసిందో లేదు అసలు కార్మికులు చెమట వాసన కానీ ఇంకా ఏదైనా కానీ కార్మికులు ఆయన ఏనాడు కూడా ఆ హక్కులు కానీ సంబంధించిన సేఫ్టీ విషయాలను కానీ ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే వచ్చి పరామర్శ చేసింది కానీ ఇక్కడ కూడా లేదు ఇవాళ తగుదునమ్మా అని సంబంధం లేదని బీఆర్ఎస్ పార్టీకి టీవీ సంబంధం లేదని అనడం కూడా ఒక దుర్మార్గమైన చర్య ఒక ధ్యేయమైన చర్య ఈ మధ్యలో టీవీ చికిత్సలో అనేక పదువులను పెంచి అనేక రకమైన మనులను పొంది సంఘాన్ని విడిచి చాలామంది వేరు వాళ్ళనేమో అన్నసాధన సాధన ఈ సంఘం పునర్నిర్మాణంలో పునర్నిర్మాణంలో భాగంగా ఉండి మురియాల రాజరెడ్డి గారు మేమందరం కూడా పనిచేసి ఈ తెలంగాణ బుగ్గన్ కార్మిక సంఘాన్ని కార్మికులు వాళ్ళ గుర్తింపు సంఘాలు గెలిచి వైఫల్యం చెందిన ఎయిడ్స్ ఎయిడ్స్ అనే దాని మీద వీళ్ళ సంఘాన్ని పునర్నిర్మాణం చేసి దాన్ని నిలబెట్టాలని ఏప్రిల్ ఇరవై నాలుగు తారీఖున ఒక జనరల్ బాడీ సమావేశం నిర్వహించి ఆ జనరల్ బాడీ సమావేశంలో పదకొండు నిజాలకు సంబంధించిన ప్రతినిధులు దాదాపు ఐదు వందల మంది హాజరై తెలంగాణ బొగ్గని కార్మి సంఘాన్ని అధ్యక్షులుగా ఉండాలనే నిరారాజుని పేరు సృష్టి అధ్యక్ష కార్యదర్శులు కాపీగూడెం చెందిన వారు ఐదు వందల మంది తోటి ఇవాళ మేము జనరల్ బాడీ మీటింగ్లో వారు నిలబడడం జరిగింది అసలు ఈయనకు కుతంబు గారికి కార్మిక చట్టాలు కానీ లేబర్ యాక్ట్ కానీ వైలెస్ కానీ పిలిచినట్టు లేదు ఇప్పుడు నామినేటెడ్ చేస్తే గతంలో చేయవచ్చు కానీ ఇప్పుడు నామినేటెడ్ చేసిన పదవులు చెల్లెనే ఏమైనా కూడా సర్వ సర్వ హక్కులు కూడా ఒక జనరల్ బాడీ సమావేశంలో ఉంటాయి లేబర్ చట్టం ప్రకారం కానీ సంఘం యొక్క బైలాస్ ప్రకారం కానీ ఇవి ఆయన తెలిసినట్లేదు సంఘం బైలాస్ ప్రకారంగా అధ్యక్ష కార్యదర్శి ఉంటుంది ఇక్కడ అధ్యక్ష కార్యదర్శులు దొంగలు ముఖ్యం నీ ఏం తెలియా ప్రపంచాన్ని తెలియ నీకు కరెక్ట్ దమ్ము ధైర్యం ఉంటే నీ ఎందు మా ఏందో బయట పెడదాం ఛాలెంజ్ చేస్తుంది ఇంకొక అంశం ఏంటంటే ఈ అధ్యక్ష కార్యదర్శిలో ముసుగులో ముసుగేంటిదో కొత్త పదం వాడతాను నీకున్న ముసుగులు నీకున్న ఇతర ఇతర అలవాట్లు మా సంఘానికి లేవు మా సంఘం నిక్కచ్చిగా కారు నక్కల కోసం కొట్లాడుతుంది ఒకవేళ ఈఆర్ఎస్ పార్టీతో సంబంధం లేని వాళ్ళని ఇవ్వమంటున్నావు పద్దెనిమిది తారీఖు నాడు కొప్పులీష్ర్ గారు ఈ ప్రాంతం ముద్దుబిడ్డ ఆయన నాయకత్వంలో మేము పద్దెనిమిది తారీఖు నాడు కేటీఆర్ గారు కలిసాం కేటీఆర్ గారు ఏమన్నారు అంటే మే నుంచి కొన్ని లోపాలు జరిగినాయి నుంచి కొన్ని లోపాలు జరిగినాయి మనందరం కూడా కలిసి పనిచేద్దాం పార్టీని కానీ యూనియన్ కానీ నిలబెడదాం మీరందరూ కూడా రేపు జరిగే మే పదమూడు తారీఖున జరిగే పార్లమెంటు ఎన్నికలలో కొప్పలీశ్వర్ గారిని తిరగండి గెలిపించండి తిరగండి అట్లాగే మీరేదో జనరల్ బాడీ మీటింగ్ ఇరవై నాలుగు తారీఖు చెప్పుకుంటారు కదా ఆ జనరల్ బాడీ మీటింగ్ కూడా కుషో అని పిలిచి మీరు దాన్ని మద్దతు తెలుపుకోరు విధంగా తెలంగాణ భవన్లో టీఆర్ గారు వచ్చి కార్మిక సంఘాన్ని నిలు తీసుకోవాలని ఆయన చెప్పిన మాటలు మీరు తెలుసుకొని మాట్లాడాలి ఇప్పటికైనా నిలిచిపోయింది ఏం లేదు తెలుసుకొని మాట్లాడు పిచ్చి పిచ్చిగా ఇది లేదు ఆ సంబంధం ఏ సమాధి అంటే ఏ సంబంధం లేకపోతే మరి కేటీఆర్ గారు రాష్ట్ర వర్కింగ్ కమిటీ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తెలిసి మాట్లాడిన సంగతి మీరు గెలవదా కుప్పుశ్వరుగా మాట్లాడి మీరు గెలవకపోతే తెలుసుకోండి అది కానీ ఇటువంటి సంఘాన్ని నిలుగుల చర్యలు చర్యలు నీలాకత వేరే వాంతుడు నీలాపతయ్యి సంఘాన్ని నిరుగురమైన చర్యలు తీసుకుంటే మేము తెలంగాణ బుద్ధాని కార్యక్రమం ఖచ్చితంగా పనిచేస్తుంది సామవార్గం కోసం ఎట్లాడుతుంది కామవార్గం కోసం పుట్టింది దీన్ని రోడ్డు పోసింది ప్రొఫెసర్ జయశంకర్ శాస్త్ర ఇరవై నాలుగు రెండు వేల మూడు అంటే ఇరవై ఒకటి విశ్రాంతంగా పోరాటం చెప్పాడు జైలు పాలైన తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ భోజనం పిలిపిస్తే ఆ పిలుపు మేరకు మేము సమ్మెలు చేసి ఉద్ది అది సమయంలో ఉద్ధం చేసిన స్థాయిలో చాలామంది అరెస్ట్ చేసి జైళ్ళ పాలైన మరి అప్పుడు ఎందుకు అనకపోతుంది కాబట్టి మేము ఉద్యమ చరిత్ర వల్ల తెలంగాణ బహుశాగా విమర్శించిన సంబంధం లేదన్నా ఊరుకున్నది లేదని తెలియజేస్తూ ఈ విషయాన్ని సానుకూలంగా పోలీసులను దాని స్పందించి విజయగాని కూడా మనం చేస్తాం